హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఇదైతే బుధవారం రోజు అండి. ఆ రోజు పౌర్ణమి ఉంది కదా, అందుకోసమే మేమైతే కాళేశ్వరం వెళ్దామని అయితే మార్నింగ్ లేసిన. ఇంకా చాలా మార్నింగ్ లేసిందండి. 3 గంటలకే లేస్తేనే కదా మనం ఎర్లీగా ఇంకా బయలుదేరడానికి టైం ఉంటుందని మార్నింగ్ మార్నింగే ఇట్లా పూజ అయితే చేసుకున్నా ఇంట్లో. మనం ఏ తీర్థయాత్రలు వెళ్ళినా, ఎక్కడ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ముందైతే ఇంట్లో పూజ చేసుకొని ఒక కొబ్బరికాయ అయితే కొట్టి అయితే వెళ్ళాలి. అనుకోకుండా చిన్నగానైతే పువ్వు వచ్చిందండి కొబ్బరికాయలో. ఇదైతే ఇంకా మా ఆయన కూడా గమనించలే, మా వారే కొట్టిరు. కానీ నేను ఇంకా వీడియో తీసేటప్పుడు అయితే చూసిన. ఇంకా మాఘమాసం ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇంకా సమ్మక్క సారలమ్మకు కూడా ఇట్లా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా అమ్మవార్లను దీవెన తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళినా బయలుదేరడానికి అయితే ముందైతే పూజ గదిలో ఇట్లనైతే నిండుగా దీపాలు వెలిగించుకొని బయలుదేరాలి. ఇంటి ముందైతే ఇట్లా నిండుగా ముగ్గులతోటి గుమ్మం ఇట్లా నిండుగా అలంకరణ చేసుకొని మేమైతే బయలుదేరడానికైతే రెడీగా ఉన్నామండి. ఈరోజు అయితే ఈశాన్యంలో కూడా కలశం ఏర్పాటు చేసుకున్నాం. పౌర్ణమి కదా, అందుకోసమే మార్నింగ్ లేసిందండి. పూజ అంతా కొంచెం టైం పడుతుందని. ఇంకా మేమైతే ఇప్పుడైతే కాళేశ్వరం బయలుదేరుతున్నామండి. మేమైతే అనుకోకుండానే బయలుదేరుతున్నాం. నైట్ నైటే అనుకున్నామండి. నైట్ 10కి అట్లా మా వారు అన్నారు, రేపు పౌర్ణమి కదా, నది స్నానం అంటే మన దగ్గరలో ఉన్న నదుల కంటే ఇంకా త్రివేణి సంగమంలో చేస్తే చాలా మంచిది కదా అని, ఇంకా కాళేశ్వరంలో అయితే త్రివేణి సంగమం కదా అని అక్కడికైతే వెళ్దాం అనుకున్నామండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 5:30 అవుతుంది. మార్నింగ్ మార్నింగే బయలుదేరుతున్నాం. ఇంకా మబ్బు మబ్బుగా చీకటిగానే ఉంది చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత చీకటిగా ఉంది. ఇంకా గంగా స్నానం అంటే మనం వేరే వస్త్రములు ఇంకా బట్టలు తీసుకొని వెళ్ళాలి కదా అక్కడ స్నానం చేసినాక మార్చుకోవడానికి. ఇంకా మేము ఫుడ్ కూడా ఏం ప్రిపేర్ చేసుకోలేదండి, వంట చేసుకుందామని ఇంకా భోజనం ఇంకా బియ్యము అవన్నీ అయితే తీసుకొని వెళ్తున్నామండి. వచ్చేటప్పుడు వంట చేసుకుందామని. ఇంకా టైం కుదిరితే ఇంకా వంట చేసుకుంటాం, లేకుంటే వచ్చేద్దామని అట్లనైతే వెళ్తున్నాం. ఇంకా ఎట్లా వీలైతే అట్లా అని అనుకొని అయితే వెళ్తున్నామండి. ఇంటి దగ్గర నుండి అయితే మార్నింగే 5:30కి అయితే బయలుదేరుతున్నామండి ఇక్కడ నుండి, గోదావరిఖని నుండి. మాకు ఇంకా గోదావరిఖని నుండి ఇట్లా చెన్నూరు నుండి అయితే వెళ్తామండి. ఇంకా మంతిని నుండి కూడా వెళ్ళొచ్చు కానీ చెన్నూరు నుండి అయితే రోడ్డు బాగుంటుంది, కొంచెం తొందరగా వెళ్ళొచ్చండి. ఇంకా బాగుంటుంది కదా రోడ్డు అని ఇటు నుండి అయితే వెళ్దామని వెళ్తున్నామండి. ఇప్పుడైతే ఇక్కడనే బయలుదేరినామండి ఇంటి దగ్గర నుండి. మనం ఎటన్నా వెళ్తున్నామంటే మా వారు మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తే ఆ పాటలు అయితే పెడతారండి వెళ్ళేటప్పుడు మాత్రం. ఇంకా ప్రశాంతంగా పాటలు వింటూ ఇంకా డ్రైవింగ్లో అయితే మునిగిపోతారు. ఇంక ఇక్కడనైతే మాకు దగ్గరలో గంగదారికి దగ్గరనైతే సమ్మక్క సారలమ్మది ఇక్కడ మినీ జాతర కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఇంకా అది కూడా చూసుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఇక్కడ మా గోదావరి నది అయితే దాటుతున్నామండి. ఇప్పుడు మేము కాళేశ్వరం వెళ్ళడానికి అయితే 2 నదులు అయితే మేము దాటి అక్కడ వరకు అయితే వెళ్ళాలండి. మాకు వెళ్ళే దారిలోనే 2 నదులు అయితే దాటుతామండి. ఒకటి గోదావరి నది, రెండవది అయితే ప్రాణహిత నది అండి.
ఇంకా మేమైతే వెళ్ళే దారిలోనే కలుస్తాయి కదా, మీకు కూడా చూపిస్తానండి ప్రాణహిత నది కూడా. మనం ఎటన్నా ప్రయాణం అవుతున్నామంటే హడావిడిగా బయలుదేరినాయే తొందరగా బయలుదేరుతామండి. ఇంకెటన్నా వెళ్ళాలి అంటే ముందు అనుకున్న వాటికి కొంచెం మనం టైంకి వెళ్ళనే వెళ్ళాము. ఇంకా మా వారైతే అంటున్నారు అనుకోకుండానే వెళ్ళాలి, ఇట్లా వెళ్తేనే తొందరగా వెళ్తాం, ఇంకా 2-3 రోజుల నుండి అనుకుంటే అసలు మనం టైంకి కూడా వెళ్ళనే వెళ్ళాము అని అన్నారండి. ఇంకా మేమైతే ఇట్లా వెళ్తున్నాం. పోయే దారిలోనైతే ఇట్లా అడవి కూడా ఉంటుందండి జైపూర్ దగ్గర నుండి. ఇటైతే మా వారు చదువుకున్న రోజుల్లో ఇటే ఎక్కువ ఉండేదట అండి. ఇంకా అతని చిన్ననాటి మాటలన్నీ చెప్పుకుంటూ అవన్నీ వినుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇదేనండి మా వారు చదువుకున్న ఊరట, ఇది భీమవరం. ఇంకా భీమవరం అంటే ఆంధ్ర సైడ్ ఉండేది కాదండి, ఇది తెలంగాణలో ఉంటుంది. భీమవరం అని చెన్నూరుకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ చదువుకున్నది హాస్టల్ ఇంకా స్కూల్ కూడా చూపించిరండి. ఇంకా అక్కడ దగ్గరలో అక్కడ దూరంగా కనిపించేదేనండి స్కూల్ అయితే. ఇంకా రోడ్డు ఇవతలనైతే హాస్టల్ ఉంటుంది. ఇంకా అదైతే కనిపించలేదండి నేను వీడియో తీయడానికి కూడా. ఇంకా అవన్నీ చెప్పుకుంటూ అట్లా వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో అవన్నీ మాటలు వింటూ వెళ్తుంటే మనకు కూడా కొంచెం సంతోషం అనిపిస్తూ ఉంటుంది కదా, ఎప్పుడో చిన్ననాటి మాటలన్నీ. ఇంకా వెళ్ళే దారిలో చెన్నూరు దగ్గరనైతే టోల్ గేట్ కూడా ఉంటుందండి. ఇంకా ఈ టోల్ గేట్ దాటి ఇంకా మనం వేరే రాష్ట్రంకు వెళ్ళి మళ్ళీ మన రాష్ట్రంకు రావాలండి. ఇంకా అట్లుంటుందండి దారి అయితే. మార్నింగ్ మార్నింగే కదా, ఇప్పుడైతే ఇంకా 6:30 7కు దగ్గరలో ఉంది. ఇప్పుడిప్పుడే ఇంకా ఎండలాగానైతే ఇట్లా సూర్యుడు అయితే వెళ్తున్నాడండి చూడండి. ఇప్పుడిప్పుడే రెడ్గా సూర్యుడు అయితే వస్తున్నాడు. ఇంకా మా ఇంటి దగ్గర నుండి కాళేశ్వరంకి అయితే ఒక 1.5 అవర్ జర్నీ అయితే ఉంటుందండి. ఇంకా ఒక 1 అవర్లోనైతే మేము ఇక్కడ ప్రాణహిత నదికి దగ్గరలోనైతే ఉన్నామండి. ఇప్పుడే సూర్యోదయం అయితే అవుతుంది. ఇట్లా మనం సూర్యోదయం అయ్యేదైతే అరుదుగా చూస్తాం కదా, చూస్తుంటే ఎంత ముచ్చట అనిపించింది. ఎంత దూరంగా ఇట్లా రెడ్ కలర్గా సూర్యోదయం. ఇదేనండి ప్రాణహిత నది అండి. ఇది మనం రెండో నది అయితే దాటుతున్నామండి. ఇంకా కాళేశ్వరంలో అంటే 3 నదులు ఉంటాయి కదా, ఇవి ఇంకా 2 నదులు అయితే మనం దాటే వెళ్ళాలి. ఇంకొక నది అయితే మనకు కలవకుండానే వచ్చి అక్కడ మనకు గంగల్నే కలుస్తుందండి, వేరే దారి నుండి వస్తుంది అది. చూడండి ఎంత నిండుగా కనిపిస్తున్నారు సూర్యుడు అయితే, ఇంకా దగ్గరగానైతే చూపిస్తున్నా అండి. ఇప్పుడైతే మన మహారాష్ట్ర బార్డర్కి అయితే ఎంట్రీ అయినామండి. సీదా వెళ్తే మహారాష్ట్ర అండి. ఇంకా ఇటు రైట్ తీసుకుంటే మనమైతే కాళేశ్వరంకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటది కాళేశ్వరం కూడా. ఇదైతే ఇంకా కాళేశ్వరం నది అండి. త్రివేణి సంగమం అండి. 3 నదులు కలిసిన ఇంకా నది. ఇప్పుడు ఇంకా మబ్బుగానే ఉందండి. ఇంకా ఇట్లా చలికి మంచు మంచిగా ఉంటది కదా, అట్లనైతే ఉందండి.
ఇట్లా కార్ విండోస్ కూడా మబ్బుగానైతే అయిపోతున్నాయి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఎంట్రీ టికెట్ అనేది అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. ఇప్పుడే కాళేశ్వరంలో అయితే ఎంట్రీ అయినాం. ఇంకా ఎంట్రీ టికెట్ తీసుకొని వెహికల్స్ ఏవైనా కూడా ఎంట్రీ టికెట్ అయితే కంపల్సరీగా తీసుకుంటాం కదా. ఇప్పుడైతే గుడికి దగ్గర నుండి అయితే వెళ్తున్నాం. గుడి దాటి మనం లోపలికి వెళ్తేనే గంగా నది అయితే ఉంటదండి. ఇక్కడ సీదా కనిపిస్తుంది కదా, ఇదేనండి కాళేశ్వరం గుడి. కానీ ఇంకా మనం గంగా స్నానం చేసుకొని గుడి దగ్గరికి రావాలి కాబట్టి ఇంకా డైరెక్ట్ అయితే వెళ్తున్నామండి. గంగా స్నానం వెళ్ళడానికి ముందు కూడా మనం ఇంటి దగ్గర గంగా స్నానం చేసుకొని బయలుదేరాలి. ఇంటి దగ్గర స్నానం చేసి గంగా స్నానానికి అయితే బయలుదేరాలండి. ఎప్పుడైనా కూడా ఇట్లా స్నానం చేయకుండా వెళ్ళకూడదు. ఇక్కడ వచ్చి ఇంకా కార్ పార్కింగ్ చేసి గంగా నది దగ్గరికి అయితే వెళ్ళే దారిలో ఇవన్నీ అయితే పెడతారండి. ఇంకా మనం నదిలో వదిలిపెట్టే దీపాలు, గాజులు, ఇంకా అవన్నీ పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇట్లా అరేంజ్ చేసి పెడతారు. ఇంకా నేనైతే ఒకటి తీసుకున్నా అండి. అరటి డొప్పలో అయితే ఇంకా మనం నదిలో వదిలిపెడితే చాలా మంచిది కదా. ఈరోజు ఇంకా మాఘ పౌర్ణమి కాబట్టి ఇంకా చాలా విశేషమైన రోజు. నది స్నానం అయితే చాలా విశేషం అండి. అందుకోసమే నదిలో కానీ సముద్ర స్నానం కానీ ఇంకా చాలా మంచిదని ఈరోజు అయితే మేమైతే ఇక్కడి వరకు వచ్చినామండి. అందులో ఇంకా త్రివేణి సంగమంలో చేస్తే చాలా మంచిది కదా అని ఇక్కడి వరకు అయితే వచ్చినామండి. ఇంకా నైట్ నైటే అనుకొని మార్నింగ్ బయలుదేరి అయితే వచ్చినాం. కానీ నేనైతే ఇక్కడ అరటి డొప్పనైతే తీసుకున్నా అండి. అందులోనే అన్నీ ఉన్నాయండి. పువ్వులు, ఇంకా గాజులు, ఆకులు, పువ్వులు, ఇంకా కర్పూరం, 365 వత్తులు, ఇంకా వస్త్రము, పసుపు, కుంకుమ అన్నీ కూడా వేసేవి ఇచ్చిరండి. ఇంకా 50 రూపీస్కే అవన్నీ అయితే ఇచ్చేసిరండి. ఇట్లా మనం అరేంజ్ చేసుకోవచ్చు కానీ ఇంకా మనకు అంత టైం కూడా లేదు. మళ్ళీ అరటి డొప్పలు కావాలంటే కూడా మన ఇంటి దగ్గర ఉండేవి కదా, అందుకోసమే ఎప్పుడైనా ఇక్కడనే వచ్చి అయితే ఇవైతే తీసుకుంటామండి. ఇంకా కొందరైతే వేరే ప్లేట్లలో వదిలిపెడతారు కానీ నేనైతే ఎప్పుడైనా అరటి డొప్పలు అనేది తీసుకొని అయితే వదిలిపెడతానండి. ఇంకా చిట్టి గాజులు కూడా ఇచ్చిరండి వదిలిపెట్టడానికి. ఇవన్నీ మనం గంగమ్మ తల్లికి సమర్పించుకున్నట్టయితే వదిలిపెడతా అండి. ఇంకా వదిలిపెట్టేటప్పుడు నేను ఇందులో ఒకటి పసుపు గౌరమ్మ వేసుకొని, ఒక వస్త్రం వేసుకొని, ఒక చిల్లర రూపాయికైనా అయితే పెట్టి వదిలిపెడతా అండి. అవైతే వాళ్ళు ఏమి ఇవ్వరండి. ఇంకా వస్త్రం చేసి అవన్నీ అయితే మనమే పెట్టుకోవాలి పసుపు గౌరమ్మ అనేది. ఇంకా నేను మా వారైతే ఇట్లా అయితే వెళ్తున్నామండి. ఇంక ఇవైతే ఇట్లనే పట్టుకున్నాం, ఎందుకు కవర్లో పెట్టి మీ అంటే అయిపోవు కదా అని మా వారు అంటారు. కానీ కవర్లో పెట్టేస్తే మళ్ళీ అవన్నీ అటు ఇటు అయిపోతాయి కదా, మనం ఇట్లా జాగ్రత్తగా తీసుకొని వెళ్దాంలే అని కానీ నేనైతే వెళ్తున్నామండి నది దగ్గరికి. ఇంకా మేము మార్నింగే వచ్చినాం కాబట్టి కొంచెం ఇప్పుడిప్పుడే జనాలు అయితే వస్తున్నారండి. మేము వచ్చేటప్పుడు రిటర్న్లోనైతే చాలా మంది అయితే వచ్చిర్రండి. అసలు మార్నింగ్ ఇంకా కొంచెం తక్కువనే ఉంటారు. అసలు మేము ఇక్కడికి ఇంకా 6:30, 6 వరకే రావాలనుకున్నాం కానీ ఇప్పుడైతే 7 అవుతుందండి. ఇప్పుడిప్పుడే ఎండ కూడా వస్తుందండి. ఇంకా ఎండాకాలం కాబట్టి కొంచెం 6:30 వరకే మా ఇట్లా సూర్యోదయం అవుతుంది. 7 వరకు అయితే ఎండ వచ్చేస్తుంది కదా.
ఇంకా అందరం అయితే ఇట్లా వచ్చినామండి. కానీ నేను మాత్రం ఇవతల ఒడ్డుకి అస్సలు చేయను. ఇంకా ఇక్కడ చాలా మంది ఉంటారు, అంత వాటర్ కూడా బాగుండే. మనం ఇంకా అటు వెళ్ళేసి ఇంకా త్రివేణి సంగమం 3 నదులు కలిసిన దగ్గరనే ఇంకా మనం గంగా స్నానం అయితే చేద్దామన్నాక సరే అని మేమైతే ఈ వెహికల్ అయితే ఎక్కి, ఇది ఉంటుంది కదా అండి పడవ, లాంచ్ అంటారు కదా, అదైతే ఎక్కి అవతల ఒడ్డుకి వెళ్ళి ఇంకా అక్కడనే స్నానం చేద్దామని అయితే ఇంకా లాంచ్ అయితే ఎక్కుతున్నామండి. ఇదైతే మనిషికి ఒక్కరికి 100 రూపీస్ అట అండి. మనల్ని తీసుకెళ్తారు. వచ్చేటప్పుడు అయితే ఇంకా ఏ లాంచ్ అయినా ఎక్కొచ్చండి. ఇంకా వచ్చేటప్పుడు డబ్బులు ఏమో ఇచ్చుడు ఉండదు. ఇంకా వెళ్ళేటప్పుడే 100 అయితే తీసుకొని వచ్చేటప్పుడు మనం ఇంకా ఏ వెహికల్ ఎక్కినా అది ఏ లాంచ్ ఎక్కినా కూడా వాళ్ళైతే తీసుకొని వస్తారట అండి. ఒక లాంచ్కి ఒక 10 మెంబర్స్ అయితే కూర్చుంటారండి. ఇంకా 10 కాకుండా 12 అయినా కూర్చోవచ్చట, కానీ 10 వరకు అయితే ఎక్కువ కూర్చుంటారట అండి. నాకైతే కొత్తగా అనిపించిందండి. ఫస్ట్ టైం అయితే నేనైతే ఇట్లా లాంచ్ ఎక్కి వెళ్ళి ఇంకా అవతల ఒడ్డుకి వెళ్ళి ఇంకా స్నానం చేయడం అనేది అయితే ఫస్ట్ టైం అండి ఇట్లా. ఎందుకంటే ఇటు సైడ్ కూడా చాలా మంది చేస్తున్నారు, కానీ ఇంకా మనం వచ్చిందే త్రివేణి సంగమం కదా, మనం 3 అట్లా సంగమం కలిసిన దగ్గరనే చేద్దాంలే అని నాకైతే అట్లా అనిపించింది. చూడండి నీళ్ళల్లో సూర్యోదయం ఎంత నిండుగా కనిపిస్తుందో. ఇంకా వాటర్ కూడా ఎక్కువనే ఉన్నాయండి. ప్రవాహం చూడండి, మనకు తెలుస్తుంది కదా ప్రవహించే నది ఎంత వేగంగా పరిగెడుతుందో. ఇంకా సూర్యకిరణాలు అట్లా వాటర్లో పడుతుంటే కూడా ఇంకా అట్లా బాగా అనిపిస్తుందండి. నాకైతే ఎప్పటి నుండో ఇట్లా స్టీమర్ ఎక్కాలి, వాటర్లో వెళ్ళాలని కోరిక ఉండేది. ఇప్పటికైతే అనుకున్నానండి. ఒకసారి వచ్చినప్పుడు మేము స్టీమర్ ఎక్కినాం, కానీ ఆ రోజైతే చాలా అసలు గాలులండి. అది మేము వచ్చింది సమ్మర్లో, ఇంకా మే నెలలో కదా, అప్పుడు వేసవి గాలులు అన్నీ ఎక్కువ వస్తాయి కదా, వడగాలులాగా. అందుకే లాంచ్ వెళ్ళమన్నారండి. ఇప్పుడైతే ఒడ్డు వరకు అయితే వచ్చినాం. ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నామండి. ముందైతే నేను మా వారైతే వెళ్ళి చేస్తున్నామండి. ముందు మనం సూర్యునికి నమస్కారం చేసుకొని స్నానం చేసుకోవాలి కదా, అందుకే సూర్యునికి అయితే ఇట్లా ఆజ్ఞం ఇచ్చేసి నేనైతే ఇంకా 3 సార్లు ఇట్లా మునిగాను. కానీ నాకైతే స్నానం అంటే బాగా భయం అండి వాటర్లో చేయాలంటే. ఇంకా అందుకే నేను ఎక్కువ అసలు చేయను. ఒక 3 సార్లు ఇట్లా చేసేసి వచ్చేసిన. ఇంకా మనం ఎప్పుడైనా గంగా స్నానం వచ్చినా ఇట్లా శివలింగంని ఇసుకతోటి చేసుకొని ఇంకా ఇక్కడనే కదా మనం ఇట్లా పువ్వులు ఇంకా కొబ్బరికాయ వస్త్రము అవన్నీ వేసుకొని ఇట్లా శివుని అయితే చేస్తామండి. ఎప్పుడైనా మేము ఎక్కడ గంగ స్నానం వెళ్ళినా కూడా ఇక్కడ ఇట్లనే చేసుకుంటామండి. ఇసుక తీసేటట్టు ఉంటేనే. ఇంకా ఒక్కొక్కసారి బాగా వాటర్ ఉండి ఇసుక తీసేటట్టు లేకపోతే పక్కనే ఏదైనా విగ్రహాలు ఉంటే ఇంకా విగ్రహంల దగ్గరనైతే అట్లా చేసుకొని కొబ్బరికాయ అయితే కొడతాం. ఇప్పుడైతే ఇక్కడ ఇసుక తీసేటట్టు ఉంది కదా, అందుకే శివలింగం లాగా ఇట్లా వేసుకొని ఇంకా లింగంకు మనం ఇట్లా నీళ్ళతోటి అభిషేకం చేసుకొని, ఇంకా మనం తీసుకొచ్చిన పువ్వులు, ఆకులు ఉంటాయి కదా, మారేడు దళాలు కానీ పువ్వులు కానీ వస్త్రం కానీ సమర్పించుకొని, ఇంకా మేము కొనుక్కొచ్చినాం కదా అవి అరటి డొప్పనైతే నీళ్ళల్లో వదలడానికి అయితే వెళ్ళినాం. ఇంక ఇదైతే భార్యాభర్తలు ఇద్దరు చేస్తే చాలా మంచిది. ఇంకా లేదు అనుకుంటే ఒకరు అయినా చేసుకోవచ్చండి. ఇంకా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లా 300 వత్తులదైతే నీళ్ళల్లోనైతే వదిలిపెడతానండి. ఎక్కడ నది స్నానంకి వెళ్ళినా కూడా అట్లనైతే వదిలిపెడతా ఉంటాం. ఇంకా నేను మా వారు కలిసి అయితే ఇట్లనైతే వాటర్లో వదిలిపెడుతున్నామండి. ఇంకా త్రివేణి సంగమంగా జరిగిన దగ్గరనే ఇదైతే మేము స్నానం చేసుకొని ఈ వాటర్లోనైతే వదిలిపెట్టినామండి. ఇంకా సూర్య నమస్కారం అయితే చేసుకున్నాం. గంగమ్మ తల్లికి, గౌరమ్మ తల్లికి నమస్కారం చేసుకొని శివునికి కూడా అభిషేకం చేసుకొని మనమైతే ఇదంతా ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టాలండి నీళ్ళల్లో వదిలిపెట్టినాకనే. ఇక్కడనైతే చాలా గాలి వస్తుందండి. ఇంకా అగరబత్తి వెలిగియడానికే మాకైతే చాలా టైం పట్టింది. ఇంకా మా చేతులేమో తడిగా ఉన్నాయి, ఆ అగ్గిపెట్టేమో అసలు నానిపోతున్నది. ఇంకా అగరబత్తులేమో వెలిగియడానికి వస్తలేదు, గాలి ఎక్కువ వస్తుంది. చాలా ఇబ్బంది పడినాం ముగ్గురం ఇట్లా గాలి రాకుంటుండి మరి అట్లా వెలిగించినామండి అగరబత్తులు అయితే. ఇంకా దీపం వెలిగించినాక సరిగ్గానే వెలుగుతుందండి, కానీ అగరబత్తులు వెలగడానికి టైం పట్టింది. తర్వాతనైతే నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టి శివలింగానికి అభిషేకం అయితే చేసిండండి. శివునికి మనం ముఖ్యంగా చేయవలసింది అభిషేకమే కదా. ఎక్కడ నుండైనా ఒక చెంబుడు వాటర్ తీసుకొని శివుని మీద పోస్తే శివునికి అదే సంతోషం అంటారు కదా. ఇట్లనైతే అయిపోయిందండి గంగ స్నానం అయితే. ఇంకా మేమైతే ఇక్కడ వస్త్రాలు మార్చుకున్న తర్వాత మా వారైతే ఇక్కడ శివుని నామాలు అయితే పెట్టించుకుంటున్నారండి. చాలా మంది ఉన్నారండి ఇక్కడ పెట్టేవాళ్ళు. నాకు కూడా పెడతా అన్నారు కానీ నేనైతే ఏం పెట్టించుకోలే. అది పెట్టినాక వెంటనే ఇట్లా చెమటలాగా వస్తుంది కదా, అంతా పోయి ఇంకా తెల్లగా అయిపోతుంది కదా అని నేను ఏం పెట్టించుకోలే. మా వారైతే పెట్టించుకున్నారండి. ఇంకా ఇక్కడనైతే చెప్తున్నారు నది అక్కడ ప్రాణహిత నది వస్తుంది, ఇక్కడ సరస్వతి నది, ఇంకా ఒకటి గోదావరి నదిలో కలుస్తాయి, ఇవి రెండు వచ్చి అని. ఇంకా 3 నదులు కలిసిన చోట అండి, అటు పైన కనిపించే దగ్గర అండి. ఇప్పుడు స్టీమర్ వెళ్ళేటప్పుడు అయితే అక్కడికి వెళ్ళే తీసుకొని వెళ్ళి అవి 2 నదులు అయితే చూపించి మనకైతే తీసుకొని వస్తారండి. ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ అయితే స్టీమర్ ఇంకా లాంచ్ అనేది ఎక్కినామండి. స్టీమరో లాంచో ఏది అంటారో నాకైతే తెలియదండి దీని పేరు, లాంచే అన్నారండి వాళ్ళైతే. ఇంకా మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ మనకు కనిపించే నదులు అయితే చూపిస్తున్నారండి. ఒక సైడ్ నుండి అయితే సరస్వతి నది వస్తది, ఇంకొక సైడ్ నుండి అయితే ప్రాణహిత నది అండి. మనం వచ్చేటప్పుడు దాటినాం కదా ప్రాణహిత నది. ఇంకా రెండు వచ్చి గోదావరి నదిలో అయితే కలుస్తాయండి. ఇదే ఇంకా ఇది 3 గంగలు కలిసిన దగ్గరనే త్రివేణి సంగమం అంటాం కదా, ఇదేనండి. మొన్న ఇంకా 3 డేస్ కూడా ఇక్కడ కూడా ఇంకా కుంభమేళ లాగా పుష్కర స్నానాలని అయితే పెట్టిరండి. 3 డేస్ పెట్టిరట. మీ ముందు రోజు వరకు కూడా పెట్టిరట. ఇంకా మనం అంత దూరం అక్కడ కుంభమేళకు వెళ్ళకున్నా కూడా ఇక్కడ కాళేశ్వరంలో కూడా చేసినా చాలా మంచిదే కదా. కాశీకి వెళ్ళకున్నా కాళేశ్వరం వెళ్ళాలని అంటారు కదా నానుని మాట. అందుకోసమే మనం ఇలాంటివి ఒక్కొక్కసారైనా ఆచరించితే చాలా మంచిదండి. అందుకే మేమైతే ఇక్కడనైతే నది స్నానానికని వచ్చినామండి. కుంభమేళకు వెళ్ళలేకపోయినా కూడా కుంభమేళ నుండి అయితే మాకు ప్రయాగరాజు వాటర్ కూడా వచ్చినాయి కదా. ఇంకా వాటర్ ఇంకా వేసుకొని కూడా స్నానం అనేది అయితే చేసినామండి. ఇక్కడనైతే 3 నదులు కలిసిన చోటు చేస్తే చాలా మంచిది అన్నారు కదా అని ఇక్కడికైతే వచ్చినాం. ఈరోజు నిండు పౌర్ణమి అండి. ఇంకా మాఘమాసం పౌర్ణమి అంటేనే విశేషమైన శివరాత్రితో సమానం అండి. ఇంకా మాఘమాసం పౌర్ణమి అంటేనే శివరాత్రితో సమానం అంటారు కదా. అందుకే ఇక్కడ శివుని దగ్గర ఇంకా అభిషేకం చేయిస్తే కూడా చాలా మంచిదని వచ్చినాం. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చినామండి. ఇప్పుడిప్పుడే జనాలు అయితే వస్తున్నారు. ఇంకా అక్కడ కొంచెం తగ్గిరు కదా జనాలు, ఇక్కడనైతే ఇప్పుడు వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా స్నానం చేసిన వాళ్ళందరూ మళ్ళీ గుడికి దర్శనానికి అయితే వస్తారు కదా. ఇక్కడైతే మేము ఇంకా అభిషేకంకు కావాల్సినవి అయితే ఇక్కడ తీసుకుంటున్నామండి. పంచామృతాలు, పువ్వులు, ఇంకా మారేడు దళాలు ఇవన్నీ ఉంటాయి కదా, 2 కొబ్బరికాయలు. ఇంకా కాళేశ్వరంలో 2 లింగాలు ఉంటాయి కదా ఒకటే పీఠం పైన. ఇంకా కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు అని 2 శివలింగాలు అయితే ఉంటాయండి. అసలు ఇది ఎక్కడ లేదండి ప్రపంచంలోనే, ఇది ఇక్కడనే ఉన్నదండి. అట్లనైతే 2 శివలింగాలు ఉన్న గుడి అంటేనే కాళేశ్వర ముక్తేశ్వర టెంపుల్ అండి. ఇక్కడ ఇదైతే అర్చనకైతే మేము 1000 రూపాయలు టికెట్ తీసుకున్నాం అభిషేకానికి. అందుకే ఒకటి లడ్డు అయితే ఫ్రీగా ఇచ్చిరండి. ఎప్పుడే వచ్చినా కూడా ఇక్కడ అర్చన అయితే అభిషేకం అయితే చేయించుకుంటామండి శివునికి అభిషేకం. ఇంకా అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే ఇది కంపల్సరీగానైతే చేయించుకుంటామండి. ఇంకా స్వామివారి గుడిలో అయితే అభిషేకం చేపిస్తాం. లోపలనైతే అభిషేకం జరుగుతుందని ఇంకా వచ్చిన భక్తులను అయితే కొంచెం ఇక్కడనే ఆపేసిర్రు. తర్వాతనే ఒక్కొక్కరిగానైతే లోపలికి పంపిస్తారండి. ఇంకా ఒక్కొక్క బ్యాచ్గానైతే పంపిస్తారు. ఇప్పుడైతే గుడి అంతా ఇట్లా కొంచెం ఖాళీగానే ఉందండి. ఇప్పుడిప్పుడే జనాలు వస్తున్నారు కాబట్టి. ఇప్పుడైతే చాలా మంది అభిషేకమే చేపిస్తారండి. మాఘమాసంలో శివునికి అభిషేకం చేపిస్తే చాలా మంచిది కదా. అందుకే ఇప్పుడైతే అభిషేకం చేపిస్తారు. ఇంకా మేమైతే లోపలికి వచ్చి అయితే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చి కూర్చున్నది కాక గర్భగుడి అనేది అయితే లోపల ఉంటదండి. 2 శివలింగాలు ఉంటది. కానీ ఇంకా సెల్ ఫోన్ అనేది ఇంకా తీయకూడదు అంటారు కదా. మనం కూడా కొన్ని గుడి రూల్స్ పాటించాలి కదా. మనం వీడియో తీయాలని అట్లా ఏం తీయకూడదు కదా. అందుకే గుడి రూల్స్ పాటించాలి మనం కూడా. కాబట్టి నేనైతే ఏం తీయలేదండి. ఇంకా అభిషేకం అయితే అయిపోయింది, బయటకు అయితే వచ్చేసినామండి. కొంచెంగా లోపల కనిపిస్తుంది కానీ అక్కడ కూడా జనాలు అయితే అడ్డుగానే ఉన్నారండి.
ఇక్కడనైతే విశేషంగానే ఉంటదండి. కాళేశ్వరంలో 4 ద్వారాలు ఉంటాయండి శివలింగాలకి. 4 దిక్కుల నందులు ఉంటారండి. 4 నందీశ్వరులు ఉంటారు. 4 ద్వారాలు ఉంటాయండి. ఇంకా ఇదైతే ఎక్కడ జరగని అరుదుగా ఉండే గుడి అండి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి గుడి అంటే. కాళేశ్వరుడు అంటే యముడు అండి, ముక్తేశ్వరుడు అంటే శివుడు అండి. వాళ్ళిద్దరు ఒకటే పీఠం మీద ఉన్న గుడి అంటేనే ఇది కాళేశ్వరం అండి. పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంటదండి. శుభానందదేవి గుడి ఉంటది పక్కనే అమ్మవారిది. అక్కడనైతే కుంకుమార్చనకైతే టికెట్ అయితే తీసుకున్నామండి. మేము వచ్చే వరకే ఒక బ్యాచ్కి అయితే కుంకుమార్చన అయితే వేసారు. శుభానందదేవి అమ్మవారి టెంపుల్ ఇది. కుంకుమార్చన అమ్మవారికి చేపించుకుంటే చాలా మంచిదండి. ఎక్కడనైనా మనం శ్రీశైలం వెళ్ళినా, వేములవాడ వెళ్ళినా, ఇంకా విజయవాడ వెళ్ళినా అమ్మవారికి ఇట్లా శ్రీచక్రం పైననైతే కుంకుమార్చన అయితే చేపిస్తారండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైనదే కుంకుమార్చన అండి. ఇక్కడ శ్రీచక్రం ఉంటది అమ్మవారి ముందు. ఆ శ్రీచక్రం మీదనైతే మనమైతే ఇట్లా 108 నామాలు స్వామివారు చెప్తా ఉంటే మనమైతే ఇట్లా కుంకుమార్చన అయితే చేసుకోవాలండి. చాలాసేపు చేపించిరండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. ఎక్కడికైనా వెళ్ళినా అట్లాంటి పూజలు చేయించుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మనం బయటకు వచ్చినాక చూస్తే ఇక్కడ మహావిష్ణు అవతారాలు, దశావతారాలు అయితే అన్ని అవతారాలు అయితే చూపిస్తారండి మనకు. ఇక్కడనైతే మత్స్య అవతారం, ఇంకా అన్ని అవతారాలు ఇట్లా విగ్రహాలు ఉన్నాయి కానీ అటు వెళ్ళకుండానైతే గేటు వేసి లాకేసిరండి. అందుకే మనం ఇంకా అటు వెళ్ళడానికి వీలు లేకుండా ఉండేనండి. లేకుంటే ఇంకా వీడియో కవర్ చేసుకుందాం కానీ ఒక మత్స్య అవతారం ఇక్కడనైతే చూపించిరండి. గుడిలో కూడా ఇట్లా అన్ని ఇంకా విగ్రహాలు, బుక్కులు అవన్నీ అయితే ఇట్లా అమ్ముతా ఉంటారండి. ఫొటోస్ కానీ ఇంకా దేవుడికి సంబంధించినవి అన్నీ ఇట్లా కొంచెం మనం తీసుకోవాలనుకున్న వాళ్ళు గుడిలో తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇదైతే శివుందండి విగ్రహం. చాలా మంది అయితే ఇదైతే కార్లో కానీ ఇంకా ఇట్లా పెట్టుకుంటారు. ఇంకా మొత్తం దర్శనం అయిపోయి బయటకు అయితే వచ్చేసినాం. బయటికి వచ్చే దగ్గరనైతే ఇది శివుంది అయితే విగ్రహం అయితే ఇట్లా పెట్టిరండి. చూస్తేనే నిండుగా శివుడు అయితే ఇక్కడ ఇంకా కూర్చున్నట్టయితే నిండుగా కనిపిస్తా ఉన్నారు. ఇంక ఇంతేనండి. ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది కదా, టైం ఎక్కువనే ఉందండి. ఇంక ఈరోజు మాఘ పౌర్ణమి కాబట్టి దగ్గరలో ఉన్న మేడారంకి అయితే వెళ్దాం అనుకొని బయలుదేరినాం. ఇంకా టైం కూడా ఎక్కువనే ఉంది కదా అని బయలుదేరినాం. ఇంకా అదైతే సెకండ్ పార్ట్లో పెడతానండి. ఇప్పటికే లెంత్ వీడియో అయింది కదా. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఇంతేనండి. Thank you.